Hi friends, welcome to my channel S S C the small family. ఇవాళ మేము స్విగ్గీ ఇన్స్టామార్ట్లో థౌజండ్ రూపీస్కి కొన్ని గ్రోసరీస్ ఆర్డర్ చేసామండి. థౌజండ్ రూపీస్కి ఎన్ని వస్తాయో చూద్దాం. అదే మనం డీమార్ట్ లేదా రత్నదీప్ లేదా సూపర్ మార్కెట్స్ ఏవైనా లేదా కిరాణా షాప్కి వెళ్ళి తెచ్చుకుంటాం కదా ఎవ్రీ మంత్ గ్రోసరీస్. కాకపోతే మేము ఈసారి స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఆర్డర్ చేసాము. థౌజండ్ రూపీస్కి ఏమొచ్చాయో చూడండి. థౌజండ్ రూపీస్కి మధుర్ షుగర్ అండి. మధుర్ షుగర్ ఈ మధ్య బయట షుగర్ కల్తీ వస్తుంది, అది ఎంత చేసినా స్వీట్నెస్ రావట్లేదు. అందుకని చెప్పి మధుర్ షుగర్ వాడా వాడదామని చెప్పి ఆర్డర్ చేసాము. మధుర్ షుగర్ యాక్చువల్లీ త్రీ ప్యాకెట్స్ పెట్టాను, ఇంకోటి లోపల ఉండి ఉంటుంది. మధుర్ షుగర్ త్రీ కేజెస్ ప్లస్ రెండు ఫ్రీడమ్ రిఫైన్ సన్ఫ్లవర్ ఆయిల్స్ రెండు బాటిల్స్. నెక్స్ట్ మధుర్ షుగర్ ఇంకోటి, ఇది మధుర్ షుగర్. మొత్తం మూడు కేజీల మధుర్ షుగర్, రెండు sunflower oil. Next Aashirvaad salt, Aashirvaad salt one K G packet. Next పల్లి, గ్రౌండ్ నట్ are peanut పల్లి వన్ కేజీ. నెక్స్ట్ ఇడ్లీ రవ్వ, లలితా బ్రాండ్ ఇడ్లీ రవ్వ టూ కేజీస్. వన్ మంత్ మొత్తం రావాలని చెప్పి రెండు కేజీల ఇడ్లీ రవ్వ, ఒక కేజీ మినపప్పు పెట్టాను. ఆ మంత్లీ ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ చేసుకున్నా కూడా సరిపోతుందని అనుకుంటున్నాను. రెండు కేజీల ఇడ్లీ రవ్వ, ఒక కిలో పల్లి. పల్లీలు దీనికంటే చట్నీ కోసం, నేను ఓన్లీ పల్లి చట్నీ తింటాను, ఇంకా వేరే చట్నీస్ తినను. నెక్స్ట్ కందిపప్పు సూపర్ హార్వెస్ట్. ఈ సూపర్ హార్వెస్ట్ అనేది బాగుంటుందండి. స్విగ్గీ ఇన్స్టామార్ట్లో సూపర్ హార్వెస్ట్ ప్రోడక్ట్ ఏది తీసుకున్నా కూడా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. అందుకే నేను ఇవే ఎక్కువ ఆర్డర్ పెడుతుంటాను సూపర్ హార్వెస్ట్వి. ఇది మినపప్పు వన్ కేజీ మినపప్పు. చూడండి ఎన్ని ఐటమ్స్ వచ్చాయి థౌజండ్ రూపీస్లో. ఇంతే అండి ఖాళీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.